యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరలా రీఓపెనింగ్ స్కూల్ జరుగుతుంది. మరలా పిల్లలు తిరిగి స్కూల్స్కి వెళ్తున్నారు. మీ పిల్లలందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాగ్దానం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్న అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. శ్రమల్లో ఉన్నారా? కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారా? రేపు ఆదివారం రండి, కుటుంబంతో రండి. అనేక మంది వస్తున్నారు, సాక్ష్యాలు ఇస్తున్నారు. అడుగు పెట్టిన వారు అందరికీ మేలు జరుగుతుంది. మీరు కూడా అడుగు పెట్టండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రకటిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ప్రకటిస్తున్నాడు. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని ప్రభు తీరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు మన అవసరాలు తీర్చబడాలని ఎన్నో ప్రార్థనలు, ఉపవాసాలు, విజ్ఞాపనలు మీరు చేస్తున్నారు. కుటుంబంలో, వ్యాపారంలో, నీ వ్యక్తిగత అనుభవంలో, అన్ని కోణాల్లో కూడా అవసరాలతో మనం ఉన్నాం. మన జీవితంలో ప్రతి మానవుడికి ఏదో ఒక అవసరం ఉంది. ఈ రోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. కష్టాల్లో ఉన్నారు, నిందల్లో ఉన్నారు, అవమానాల్లో ఉన్నారు, ఆటుపోట్లలో ఉన్నారు. ఏంటి జీవితం, ఏంటి బ్రతుకు, ఏంటి పిల్లలు, ఏంటి భవిష్యత్తు అనే ప్రశ్న మీలో ఉన్నాయి. ప్రభు అంటున్నాడు, క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని ప్రభు తీరుస్తాడట. ఇంటి విషయంలో కంగారు పడుతున్నారా? భయపడద్దు. నీ ఇంటి విషయంలో త్వరలోనే దేవుడు నీకు అద్భుతం చేయబోతున్నాడు. నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే గొప్ప కార్యం చేయబోతున్నాడు. నీ స్థలం విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నావా? భయపడద్దు. దేవుడు వాటన్నిటిలో నుంచి, శత్రువు చేతిలో నుంచి నిన్ను విడిపించి నీ స్థలం విషయంలో నీకు జ జవాబు దయచేయబోతున్నాడు. ఉద్యోగ విషయంలో వెళ్తున్నావు, ఇంటర్వ్యూస్కి వెనక్కి వచ్చేస్తున్నావు, ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు చాలాసార్లు రాస్తున్నారు, ఫెయిల్ అయిపోతున్నావా? భయపడద్దు. అన్ని విషయాల్లో ఆయన మహిమలో మీ ప్రతి అవసరాన్ని దేవుడు తీర్చబోతున్నాడు. ఈ నెల నీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా ఉండబోతుంది. ఎప్పుడు ఎన్నడూ చూడని గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో కూడా మీ కన్నీరు దేవుడు నాట్యంగా మార్చబోతున్నాడు. నా అవసరం ఎవరు తీరుస్తారు? బంధువుల చుట్టూ తిరుగుతున్నావా? స్నేహితుల చుట్టూ తిరుగుతున్నావా? వారందరినీ నిందిస్తారు, నవ్వుల పాలు చేస్తారు, అవమానపరుస్తారు. వద్దు దేవుని బిడ్డ, ప్రభువే చెప్తున్నాడు నీతో, నీ అవసరం నాకు తెలుసు, నీ అక్కర నాకు తెలుసు, నీకు అక్కరగా ఉన్నవేమిటో నేను ఎరుగుదును గనక నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ భర్త విషయంలో, అన్ని కోణాల్లో కూడా క్రీస్తు యేసు మహిమలో మీ అవసరతలు తీర్చబడబోతున్నాయి. కాబట్టి ప్రార్థనలు ఏకీభవించండి. మీ అవసరాలు ప్రభుతో చెప్పండి, ఆయనే నీ అవసరాలన్నీ తీర్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది ప్రభువా ఈ వాగ్దానం విన్నారో ప్రతి అవసరం తీరుస్తానని మాట్లాడాం. అవసరాల్లో ఉన్నవారు కష్టాల్లో, నిందల్లో, అప్పుల్లో, రుణాల్లో, బాకీల్లో ఉన్నారు ప్రభువా. అప్పులు కట్టలేక బాధపడుతున్న వారు ఉన్నారు, చేతిలో పని లేని వారు ఉన్నారు, ఉద్యోగం లేని వారు ఉన్నారు, వ్యాపారం లేని వారు ఉన్నారు తండ్రి, ఇల్లు లేని వారు, స్థలం లేని వారు అనేక మంది ఉన్నారయ్యా. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యం జరుగునుగాక. నీ కన్నీరు, నీ వేదన, నీ కుటుంబంలో ఎదుర్కొన్న ప్రతి శోధన నుంచి నీకు విడుదల కలుగుతుంది. మల్లేశ్వరి ప్రభు నిన్ను తాకుతున్నాడమ్మా. గొప్ప కార్యం నీ జీవితంలో జరగబోతున్నాయి. ప్రభు ఇప్పుడు నేను దర్శిస్తున్న బ్రదర్ రవి ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. గొప్ప కార్యం యేసు నామములో మీ జీవితంలో జరగబోతున్నాయి. దేవుని యొక్క మహిమ నీ జీవితంలో సావిత్రి అనే సహోదరి ప్రభు తాకుతున్నాడు ఇప్పుడే. గొప్ప కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నాడు. రాజేష్, దేవుని యొక్క మహిమ నిన్ను తాకుతున్న యేసున్న పద్మ, దేవుని యొక్క విడుదల నీ కుటుంబంలో చూడబోతూ ఉన్నాం. ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. మీ అవసరతలన్నీ ఈ నెలలో తీర్చబడును గాక. ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. ఆమేన్. దేవుడు ఈ రోజంతా మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.